హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో దాల్ కిచిడి చేసుకుంటున్నాము. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ ఒక కుక్కర్లో ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా 3 సార్లు కడుక్కోవాలన్నమాట. కడుక్కున్న తర్వాత దీంట్లో 3 కప్స్ వాటర్ వేసేసుకొని దీంట్లో పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక టమాటో, 2 పచ్చిమిర్చి, ఒక స్పూన్ ఆయిల్, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఇప్పుడు 3 విజిల్స్కి పెడదాము. పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకుందాము, కోపుకు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఎండుమిర్చి బాగా బ్లాక్ అవ్వాలన్నమాట, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఒక ఆనియన్ కట్ చేసుకొని సన్నగా పొడుగా కట్ చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు తీసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను సర్వ్ చేస్తున్నాను చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే దాల్ కిచిడి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.